చెప్తారా అని పిల్లల్ని అడుగుతున్నా. మీరు అది చేయండి. మీ అమ్మ నాన్న మిమ్మల్ని కని పెంచుతా ఉంటే మిమ్మల్ని బాగా చదివించే బాధ్యత, ప్రయోజకులు చేసే బాధ్యత, బంగారు భవిష్యత్తు కల్పించే బాధ్యత నాది. ఈరోజు నేను ఎక్కడ చూసినా వాచ్ చేస్తున్నా, అందరికంటే ముందు పరిగెత్తా వచ్చేది పిల్లలే. ఎందుకు పరిగెత్తా వస్తున్నారు ఆలోచిస్తే పిల్లల్లో ఒక ఆలోచన వచ్చింది, మళ్ళా గెలవబోయేది వీళ్ళే, వీళ్ళే మా భవిష్యత్తు కాపాడతారని తల్లిదండ్రులు చూపిస్తున్నారు. చంద్రన్న మా అబ్బాయిని నీకు అప్పచెప్తా, మా అమ్మాయిని నీకు అప్పచెప్తున్నా, నా బిడ్డని నీకు అప్పచెప్తున్నా, వీళ్ళ భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటున్నారు. డెఫినెట్గా చేసి నా నిజాయితీ నిరూపించుకుంటానని మరొక్కసారి తెలియజేస్తున్నా. ధరలు తగ్గిస్తా, ఆడబిడ్డలకు హామీ ఇస్తున్న 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తానని ఆడబిడ్డలకు హామీ ఇస్తున్నా. ఆర్టీసీలో ఉచిత ప్రయాణ సౌకర్యం ఏర్పాటు చేస్తా. వికలాంగులను ఆదుకున్న పార్టీ తెలుగుదేశం పార్టీ, వాళ్ళకు కూడా వికలాంగుల పెన్షన్ పెంచుతాం, ఉచితంగా ఇళ్లు కట్టిస్తాం, ఇంకా అనేక కార్యక్రమాలు వారికి కూడా చేపడతాను. ఇది కాకుండా ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, నేనే డ్రైవర్ని, సేఫ్ డ్రైవర్ని, అనుభవం ఉండే డ్రైవర్ని, ఎవరికి ఇబ్బంది లేకుండా మిమ్మల్ని గమ్యం చేర్చడం నా బాధ్యత, అది కూడా చేస్తారని మీ అందరికీ హామీ ఇస్తున్నా. మహిళలు కావచ్చు, యువత కావచ్చు, బలహీన వర్గాలు కావచ్చు, అందరికీ న్యాయం చేస్తాను. రెండో విషయం మీరు ఒకసారి చూస్తే, రైతు అన్నదాత కింద 20,000 రూపాయలు ఇస్తా, రైతే రాజు చేస్తా, మీకు గిట్టుబాటు ధర ఇప్పిస్తా, బిందు సేద్యం ఇప్పిస్తా, వ్యవసాయంలో ఆధునీకరణ తీసుకొస్తా, మిమ్మల్ని పైకి తీసుకొచ్చే బాధ్యత నాది. రైతు గర్వించే విధంగా రాబోయే ప్రభుత్వం ఉంటుంది. మీ ఆదాయం పెంచుతాం, అప్పులు తగ్గిస్తాం, మిమ్మల్ని ముందుకు పోయే పరిస్థితిని తీసుకొస్తాను. అదే సమయంలో యువత, పిల్లలు మీరు గుర్తుపెట్టుకోండి, 20 లక్షల ఉద్యోగాలు 5 సంవత్సరాల్లో, ప్రతి సంవత్సరం 4 లక్షల ఉద్యోగాలు. నేను వస్తానే మొదటి సంతకం మెగా డిఎస్సి.
మొన్న అన్నాడు జగన్మోహన్ రెడ్డి, మీరు ఏం చేశారని అన్నాడు. నా ట్రాక్ రికార్డు, నా బ్రాండ్ ఒక్కసారి చెప్పా, మళ్ళా తిరిగి నోరెత్తలా. నేను 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా ఉంటే 8 సార్లు డిఎస్సి పిలిచాను. ఎన్టీ రామారావు గారు 3 సార్లు పిలిచాడు. మొత్తం కలిసి 11 సార్లు పిలిచాం. ఇప్పుడుండే టీచర్లో 70% మేము నియమించిన వాళ్లే ఉన్నారు, అప్పుడు డిఎస్సీలే ఉన్నాయి. నువ్వు సీఎం అయ్యావు, ఏదో మన దురదృష్టం కొద్దీ 5 ఏళ్ళు అయిపోయింది, ఒక్క డిఎస్సి పెట్టావా నువ్వు? పెట్టావా అని అడుగుతున్నా. నీకు అర్హత ఉందా మాట్లాడడానికి అని అడుగుతున్నా నేను. ఇప్పుడు ఒక్క జాబ్ క్యాలెండర్ ఇచ్చావని అడుగుతున్నా, ఒక్క ఉద్యోగం ఇచ్చావని అడుగుతున్నా. మొన్న ఏపీపీఎస్సిలో డిఎస్పీలు, సబ్ కలెక్టర్ ఉద్యోగాలుంటే, ఆర్డీఓ ఉద్యోగాలుంటే అవి కూడా అమ్ముకోవడానికి లిస్ట్ ప్రకారం మెరిట్కి రాకుండా చేస్తే స్టే వచ్చింది. నేను కూడా దాన్ని కండెమ్ చేశా. ఈరోజు మీకు చెప్తున్నా, మళ్ళీ తిరిగి ఏపీపీఎస్సీ పెట్టి నిరుద్యోగులైన వాళ్ళు ఎవరైతే డిఎస్పీలు కావాలనుకుంటున్నారో, ఆర్డీఓలు కావాలనుకుంటున్నారో అవి మెరిట్ ప్రకారం ఇచ్చే బాధ్యత నాది అని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. సర్వీస్ కమిషన్లో రిక్రూట్మెంట్ ఓపెన్ చేస్తాం. వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా ఇంట్రడ్యూస్ చేస్తాను. మీ ఇంటి దగ్గర కూర్చొని అమెరికా కంపెనీలో పనిచేసే విధానం, బాపట్లో మండల హెడ్ క్వార్టర్లో వర్క్ స్టేషన్లు పెట్టి ఇంట్లో బోరు కొడితే అక్కడికి వచ్చే పనిచేసే విధానం. తమ్ముళ్ళు, భవిష్యత్తులో పనిచేయాల్సిన శారీరకంగా కాదు, తల పనిచేయాలి, బ్రెయిన్ పనిచేయాలి, తెలివి ఉండాలి. జగన్మోహన్ రెడ్డి మరి పిచ్చోడైతే చాలా ఇబ్బందులు వస్తాయి. కానీ భవిష్యత్తు మంది. ఆంధ్రప్రదేశ్ యువతని ప్రపంచానికి అనుసంధానం చేస్తాను. ప్రపంచంలో ఉండే అన్ని కంపెనీలు తీసుకొస్తాను. దర్జాగా మీరు పనిచేయండి, మీకు స్కిల్ డెవలప్మెంట్ చేపిస్తాను. ఇంకా బాగా చేయాలంటే బెంగళూరుకి వెళ్తురు, లేదంటే హైదరాబాద్కి వెళ్తురు, లేదంటే అమెరికాకి వెళ్ళే విధంగా మిమ్మల్ని తయారు చేసే బాధ్యత మాది, నాదని మరొక్కసారి మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది వచ్చే వరకు 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి కూడా ఇస్తా మీకు. అమ్మా నాన్న పైన ఆధారపడక్కర్లేదు, చంద్రన్న ఉంటాడు మీకు అండగా, మీకు అన్నీ చేస్తా.
మళ్ళీ డబ్బులు కావాలంటే సంపద సృష్టించాలి. ఆ సంపద సృష్టించే విజన్ నాకే ఉంది. ఎప్పుడో తయారు చేసే ఒక విజన్ 99లో 2020 విజన్ హైదరాబాద్ తయారు చేస్తే ఆంధ్రప్రదేశ్కి, ఈరోజు మీరు హైదరాబాద్ చూస్తే అమెరికా వాషింగ్టన్ కంటే, న్యూయార్క్ కంటే బాగుందంటే అది దూరదృష్టిని మరొక్కసారి మీకు తెలియజేస్తున్నా.